లేదంటే వాళ్ళ దగ్గర. మరి మెకానిజం లేకపోతే ఎలా? మినిస్టర్ల దగ్గర కూర్చొని సార్ ప్రతిదీ కూడా ఎక్కడో చోట స్టార్ట్ అవుతుంది, మా దరిద్రం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి వాటితో స్టార్ట్ అవ్వాల్సి వస్తుంది, దయచేసి ఇది చేయకపోతే ఇక్కడ ట్రాఫిక్ ఇంత ఉంది, ఈ ప్రాంతంలో ఫోటోలన్నీ తీసాం, ఇక్కడ అన్ని పిచ్చి మొక్కలు మెలిగి ఒక పొలం లాగా తయారైంది, ఫోటోలన్నీ తీపిచ్చి సార్ ఇది గుంటూరు నడిబొడ్డున మొక్కలు మెలిసి ఈ విధంగా ఉంటే మీరు ఇక్కడ సెంటర్లో మీరున్నారు, మీకు చెడ్డ పేరు వస్తుంది, మేము వచ్చాం మాకు చెడ్డ పేరు వస్తుంది, ఎంతో కొంత మీరు మన పెద్ద మనసుతోటి కొద్దిగా గొప్ప ఎక్సెప్షన్స్ తీసుకొని చేస్తే అవుతుంది అంటే వాళ్ళు సహకరించి ముందు పది కోట్లు వాళ్ళకి పాత బిల్లులు పే చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా దీని ఎస్టిమేట్స్ ఇంజనీర్లు అందరూ కూర్చొని ఎస్టిమేట్స్ వేస్తే ఇప్పుడు మళ్ళీ ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది కోట్లు అంటే ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఫ్రెష్గా అయింది. ఆ రోజు ఆ పది కోట్లు ఇస్తే ప్రాజెక్ట్ అయిపోయేది, ఇబ్బంది ఉండేది కాదు. మళ్ళీ ఈరోజు నలభై కోట్లు, దాదాపు ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఫ్రెష్గా డబ్బులు పెట్టి ఈ రోజున ఇలాంటి చేయాల్సినటువంటి పరిస్థితి. ఒకటి ప్రాజెక్టు శాంక్షన్ చేయించడం ఒక పని అయితే, అంతకుముందు ఎంత వర్క్ ఉందో దీన్ని శంకుస్థాపన చేయడానికి కూడా మళ్ళీ అంతే వర్క్ పని పడుతుందని నేను కూడా తెలుసుకున్నా. కాంట్రాక్టర్లు టెండర్లు పిలవాలి, కాంట్రాక్టర్ టెక్నికల్ ఎవాల్యుయేషన్ చేయాలి, వాళ్ళ ఫైనాన్షియల్ ఎవాల్యుయేషన్ చేయాలి, వాళ్ళ దగ్గర బ్యాంక్ గ్యారంటీలు తీసుకోవాలి, అదేవిధంగా డీటెయిల్డ్ మళ్ళీ స్ట్రక్చరల్ డ్రాయింగ్స్ కావాలి ఇంజనీర్లు. ఇవన్నీ చేయాలంటే ఎందుకు రెండు సంవత్సరాలు పడుతుంది అని చూస్తే ఇవన్నీ చేస్తే రెండు సంవత్సరాలు పడుతుంది. అయితే యుద్ధ ప్రాతిపదికన ఢిల్లీలో ఉన్నటువంటి మా టీం కానీ ఇక్కడ ఉన్నటువంటి టీం కానీ కూర్చొని దీన్ని ఆరు నెలలకు తీసుకొచ్చాం. రెండు సంవత్సరాల దాన్ని ఆరు నెలలకు తీసుకొచ్చి ఈరోజు శంకుస్థాపన చేయాలన్నాం. కాంట్రాక్టర్ని మొన్న కాంట్రాక్టర్ ఫైనలైజ్ అయిన వెంటనే కాంట్రాక్టర్కి ఫోన్ చేశా, నాకు మీరు వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారంటే ఆయన నేను ఒక నెల రోజులు అమెరికా వెళ్తున్నా సార్, అమెరికా వెళ్ళి వచ్చాక వర్క్ మొదలు పెడతానన్నారు. నువ్వు అమెరికా వెళ్ళిపోతే మేమందరం ఏం చేయాలి నెల రోజులు, నువ్వు చేస్తావా పని, మీ ఇంజనీర్లను పంపించు, వర్క్ మొదలు పెట్టంటే నిన్న లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ తీసుకొని డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో శంకుస్థాపన చేశాం. శంకుస్థాపన చేయాలంటే కూడా రైల్వే బోర్డు పర్మిషన్ కావాలని మొట్టమొదటిసారిగా నేను తెలుసుకున్నా. ఈ శంకుస్థాపన చేయడానికి మళ్ళీ రైల్వే బోర్డు వాళ్ళ దగ్గరికి పోయి గత వారం రోజులు మా వాళ్ళు పనిచేస్తే ఈ రోజున ఇవన్నీ శాంక్షన్ అయినాయి. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నామంటే ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నామంటే ఒక కార్యక్రమం ఫినిష్ అవ్వాలంటే నాకు ఒక్కోసారి చూస్తే భయం వేస్తూ ఉంది. దేశంలో ఈ విధంగా అయితే మన ప్రాజెక్టులు ఎలా ముందుకు వెళ్తాం అనేటువంటి భయం కూడా ఉంది నాకు వాస్తవంగా. కాబట్టి ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమంలో ఇంత బాగా నిరంతరం మీ గురించి పనిచేస్తున్నటువంటి మా ఢిల్లీ స్టాఫ్ మెంబర్స్కి, ఆంధ్ర స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా మీరందరూ ఒకసారి చప్పట్లు కొట్టి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలపాలి.
సంక్షేమం, అభివృద్ధి. సంక్షేమంలో పేదవాళ్ళకి కళ్ళతో.
కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఒక ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల లోపల బ్రిడ్జ్ నిర్మాణం కూడా పూర్తవుతుంది. గుంటూరు నగరానికి ఒక మహాదశ ఈ బ్రిడ్జ్ ద్వారా మా ప్రారంభమైందనేటువంటి విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమానికి ఆహ్వానించిన ఏదైతే విచ్చేసినటువంటి పెద్దలు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తనకు వచ్చినటువంటి అవకాశాన్ని మన గుంటూరు నగర అభివృద్ధి కోసం అహర్నిశలు అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మన పాత గుంటూరు ప్రాంతానికి అవసరమైనటువంటి ఈ R O B నిర్మాణం ఏదైతే గత ఐదు సంవత్సరాలు ఇటు ఇటు పక్కన తొంగి చూసినటువంటి పరిస్థితి లేదు. నిత్యం ఇక్కడే తిరిగేటువంటి శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, లేకపోతే ఆనాడు ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా స్పందించినటువంటి పరిస్థితులు లేవు. కానీ ప్రతిపక్ష పార్టీగా ఆనాడు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నేను అనేక సార్లు దీని మీద ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం, అలాగే స్థానిక అధికారులు, శాసనసభ్యులు కూడా చేసి ఏదైతే శాంక్షన్ అయ్యేటటువంటి అమౌంట్ సరిపోయేటువంటి పరిస్థితి లేకపోతే మళ్ళీ రీ దాని తర్వాత రీఎస్టిమేట్లు చేయించేటువంటి కార్యక్రమం చేసి మనందరికీ కూడా తెలిసి ఈరోజు ప్రభుత్వాల్లో ఒక పని పెండింగ్ పడినటువంటి పని ముందుకెళ్ళాలంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో మనందరికీ కూడా తెలుసు. కానీ ఈరోజు కేంద్ర మంత్రివర్య మంత్రివర్యులు ఎంతో ఓపికతో, శ్రద్ధతో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి మనం అందరం కూడా అనేక పర్యాయాలు ఆయనకు చెప్పిన తర్వాత దాని మీద.
అలాగే రైల్వే డిప్యూటీ సిఈ గారు శ్రీధర్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
ముందు నుంచి వాళ్ళందరూ కూడా దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. దయచేసి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా దయచేసి ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని గారిని ముస్లిం మత పెద్దలు సత్కరిస్తున్నారు. అలాగే మన ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారిని కూడా దయచేసి ముందు ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం దయచేసి వెనక్కి వెళ్ళి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అందరూ కూడా మన వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళండి ప్లీజ్ ప్లీజ్ దయచేసి. మజార్ అందరిని పంపించి వెనక్కి పంపించండి. రాజశేఖర్, ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తూ కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే మన ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు వేదిక దగ్గరకు వస్తున్నారు. దయచేసి దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. నగర మేయర్ గారు కోవెలమూడి నాని గారు, అలాగే జిల్లా పార్టీ బీజేపీ అధ్యక్షులు తిరుపతిరావు గారు తదితరులు వేదిక దగ్గర కొబ్బరికాయ కొట్టే స్థలానికి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ దారి వదలసిందిగా కోరుతున్నాం.